నమస్తే. ప్రస్తుతం మనం Patancheru నియోజకవర్గంలోని బొంతపల్లిలో ఉన్న భద్రకాళి సమేత వీరభద్రస్వామి ఆలయంలో ఉన్నాం. ఈ వీరభద్రస్వామి ఆలయం లోపలికి వచ్చిన తర్వాత స్వామివారిని దర్శించుకున్న తర్వాత ఒక బండ మనకి కనిపిస్తుంది. ఒళ్ళు బండ అంటారు, కోరికలు తీర్చే బండ అని కూడా దీన్ని పిలుస్తారు. నేను కోరికలు తీర్చే బండ దగ్గరే కూర్చొని ఉన్నాను. స్వామివారిని దర్శనం చేసుకున్న తర్వాత, భద్రకాళీదేవిని దర్శనం చేసుకున్న తర్వాత భక్తులు ఇక్కడికి వచ్చి తాము అనుకున్న మాటను స్వామివారిని స్మరించుకుంటూ ధ్యానంలోకి వెళ్ళి మన రెండు బొటన వేళ్ళు ఏవైతే ఉన్నాయో ఆ బొటన వేళ్ళని మనం అనుకున్న కోరిక ఏదైతే ఉందో స్వామివారిని తలుచుకొని ఈ రెండు వేళ్ళు ఇట్లా పెట్టి స్వామివారిని స్మరించుకుంటూ ఉంటే ఆ కోరిక తీరాలంటే మన రెండు బొటని వేళ్ళు ఏవైతే ఉన్నాయో మనకి తెలియకుండానే ఇట్లా ఈ బండ చుట్టూ తిరిగి మళ్ళీ ఎక్కడైతే మొదలు పెట్టామో అక్కడికి వచ్చి ఆగుతీయి, అప్పుడు ఒక వైబ్రేషన్ వస్తుంది అని చెప్పి ఆలయ అర్చకులు చెప్తూ ఉన్నారు, ఇక్కడ స్థానిక ప్రజలు చెప్తూ ఉన్నారు. అందుకే ఇది కోరిన కోరికలు తీర్చే బండ అని కూడా అంటారు. మనం అనుకున్న కోరిక తీరాలంటే మన చేతులే మనకి మార్గాన్ని చూపిస్తాయి అని చెప్పి ఇక్కడున్న అర్చకులు చెప్తూ ఉన్నారు. చాలా ప్రాశస్త్యం పొందిన ఆలయం ఇది, బొంతపల్లిలోని వీరభద్రస్వామి ఆలయం. సత్యమైన దేవుడు అని చెప్పి అందరూ చెప్తూ ఉంటారు. సుమారు 800 ఏళ్ల చరిత్ర కలిగిన వీరభద్రుని ఆలయంలో ఈ కోరికల బండ దగ్గరికి ప్రతి ఒక్క హిందువు రావాల్సిన అవసరం ఉందని చెప్పి ఇక్కడున్న ఆలయ అర్చకులతో పాటు స్థానికులు చెప్తూ ఉన్నారు.